75వ కీర్తన 9వ లేఖనము, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవుణ్ణి నేను నిత్యము కీర్తించెదను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనైతే అంటూ నిత్యము ఆయనను స్తుతి ప్రచురము చేయుదును. ప్రచురము అంటే ప్రచారం చేయడం, ప్రకటించడం, దేవుని యొక్క సువార్త ప్రకటించడం. హల్లెలూయా. ఎవరి ఈ దేవుడు ఎవరంటే యాకోబు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యాకోబు అంటే ఎవరు? ఆయన ఎవరండి? అబ్రహాము, ఇస్సాకు,
యాకోబుల
యాకోబుల దేవుడినైన యెహోవాను నేనే.
దేవుడు.
హల్లెలూయా. అబ్రహాము దేవుడు నా దేవుడు, ఇస్సాకు దేవుడు మన దేవుడు, యాకోబు దేవుడు మన దేవుడు, ఏలియా దేవుడు, ఎలీషా దేవుడు, మీ దేవుడు నా దేవుడు, అబ్రహాము దేవుడు నా దేవుడు, ఇస్సాకు దేవుడు మన దేవుడు.
దేవుడు నా దేవుడు, దేవుడు నా దేవుడు, దేవుడు నా దేవుడు.
హల్లెలూయా. యాకోబు గురించి ఇంత ప్రత్యేకమైనటువంటి వాక్యము వాక్య ప్రత్యక్షతలో దేవుడు పదే పదే ఎందుకు యాకోబు పేరును ఆయన నేను యాకోబు దేవుడిని అని ఎందుకు అన్నాడు? దేవాది దేవుడు ఏ కారణాన్ని బట్టి యాకోబుని తన అడ్రస్గా మార్చుకున్నారు? నేను యాకోబు దేవుడను. హల్లెలూయా. యాకోబు అంటే త్వరితగతముగా ఆశీర్వాదం కోసం పరుగులు తీసేవాడు. హల్లెలూయా. యాకోబుకి ఒక బ్రదర్ ఉన్నారు, ఆయన పేరేంటి చెప్పండి?
ఏసా.
ఏశావు. హల్లెలూయా. వీరిద్దరూ తల్లి కడుపులో ఉండగానే యుద్ధం చేశారు. అసలు తల్లి కడుపులో ఉండి ఎలాగ వాళ్ళు యుద్ధం చేశారండి, ఆశ్చర్యంగా లేదా? ముందు ఏశావు వస్తున్నాడు, అమ్మ గర్భం నుండి ముందు వస్తుంటే
యాకోబు.
యాకోబు ఏం చేశాడంటే వాళ్ళ అన్నయ్య అయిన కాలు పట్టుకుని వచ్చేసాడంట.
వాళ్ళు. హల్లెలూయా.
గట్టిగా గాలిలో చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
అవి వినడానికి, నమ్మడానికి. అందుకే పరిశుద్ధ గ్రంథాన్ని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఆ విలువైన లేఖనాలను విశ్వసిస్తారో వారి జీవితాల్లో ఖచ్చితంగా దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు.
హల్లెలూయా.
గట్టిగా హల్లెలూయా చెప్తామా?
హల్లెలూయా.
హల్లెలూయా. యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. అసలు ఈ కీర్తన రాసిన వారు ఎవరంటే ఆసాపు కీర్తన. కీర్తన గీతము అని కూడా రాసి ఉంది. కీర్తన అంటే ఏమిటి, గీతము అంటే ఏమిటి? రెండు ఇంచుమించు ఒకే కోవకు సంబంధించినవి. అయితే కీర్తన అంటే అర్చన, దైవార్చన, సత్య దైవార్చన. కీర్తన అంటే అర్పించడం. హల్లెలూయా. గీతము అంటే హృదయ అంతరంగములలో నుండి ప్రభువైన యేసయ్యను ఆరాధించడము. హల్లెలూయా. నీ ప్రేమే నన్ను ఆదరించును, నీ ప్రేమే నన్ను ఆదరించెను, బలసూచకమైన మందసమా నీకై. హల్లెలూయా. బలమైన సూచనకు మందసమే.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని కొరకు యాకోబు యాకోబు ఎలా వచ్చారంటే భూమి మీదకి పోరాటముతో వచ్చాడు. హల్లెలూయా. కడుపులో ఉన్నటువంటి ఆ పిండానికి ఆ సత్యం ఎలా తెలిసింది? నేను జ్యేష్ఠుడిగా పుట్టాలి, జ్యేష్ఠత్వం నాకు కావాలి, నేను మొదటివాడినిగా ఉండాలి అనే కోరిక ఎలా వచ్చింది? ఇది ప్రకృతికి ఎంతో ఆశ్చర్యం కలిగించే విషయం. హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా. పుట్టకనే పుట్టాడు యాకోబు, అన్నయ్య తర్వాత పుట్టాడు. ఇక యూదుల ఆచారం ప్రకారం పెద్దవాడికి జ్యేష్ఠపు హక్కు ఇవ్వబడుతుంది. తన మనసులో ఒక ఆశ ఉండిపోయింది. ఆ ఆశ హృదయంలో ఎప్పుడుందంటే తల్లి గర్భాలయములో ఉండగానే ఆశ ప్రారంభమైంది. చప్పట్లు గట్టిగా కొట్టి యేసయ్యను స్తుతిద్దాం. హల్లెలూయా. గర్భము అంటే నీరు రక్తముతో నిండిపోయి, గర్భము అంటే మరుగైన స్థలము. గర్భము అంటే చూడండి అంటారు గర్భగుడి. హల్లెలూయా. సర్వసాధారణంగా మనం అనేక చోట్ల వింటూ ఉంటాం గర్భాలయము. హల్లెలూయా. అదే సమయంలో ఇల్లు కడుతున్నప్పుడు గుమ్మం బాగా పైకెట్టేస్తే ఏమంటారండి? కొంచెం గర్భం పెరిగింది, గర్భం బాగా కొంచెం పైన గర్భం దాటి వెళ్ళింది అని అంటారు. అంటే గృహం విషయంలో కూడా గర్భాలయము. ఇప్పుడు గర్భము అంటే ఏమిటి అర్థం? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు ఏమనంటే, ప్రియులారా, యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. గట్టిగా చెప్దాం. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. ఏమండి, ఎందుకు ఆసాపు గారికి అంత ఆశ పుట్టింది? ఏ కారణం చేత? చూడండి, ప్రారంభం 75వ కీర్తన 1వ చరణం చదవండి అమ్మా.
దేవా, మేము నీకు
మేము నీకు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దేవా అంటే బాగా వినాలండి. దేవుడు అనే పదము, దేవా అనే పదము రెండు ఒకటే అర్థాన్ని తీసుకుని వస్తాయి. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే సమయంలో నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. గట్టిగా హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఇంకా గట్టిగా దాన్ని వెళ్ళిపోవాలి, అందరూ ఒకసారిగా చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు సమీపముగా ఉన్నావని, నీవు అన్న చోట ఒకటి అని రాసుంది. అది బైబిల్ పుట్టినిట్లో ఆ క్రింది భాగంలో మూల భాషలో ఏమని రాసుంది? నామము. ఏముందమ్మా?
నామము.
నామము. ఏ నామమున సమీపముగా ఉన్నాను? నామము సమీపముగా ఉన్నానని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య, చదువు బిడ్డ.
నీ నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించెదరు.
నరులకు ఆశ్చర్య కార్యాలు ప్రత్యక్షమవుతాయి.
మేము
నరులు మాత్రమే ఆశ్చర్యమైన కార్యాలను వివరించెదరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
90వ కీర్తనలో చూడండి, 90వ కీర్తన, కీర్తన 90. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
అలాంటప్పుడు ఆపాలి. రెండవ వచనం చదవండి, రెండవ చరణం చదవండి.
ఆయనే నాకు ఆశ్రయము.
90వ కీర్తన
9.
రెండవ చరణము.
పర్వతములు పుట్టక మునుపు అధికారము,
పర్వతములు పుట్టకమునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు.
భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు. నీవు హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఇంకొక అద్భుతమైనటువంటి ఇదొక అద్భుతమైనటువంటి కీర్తన. ఈ 90వ కీర్తన ఎవరు రాయించారు? ప్రభువు వారు ధర్మశాస్త్రాన్ని రాసినటువంటి ఆది కాండము నుండి ద్వితీయోపదేశ కాండము వరకు 5 కాండములను రాసిన మోషే గారు ప్రార్థన ఇది. దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, వాక్యములో బాగా లోతుకు వెళ్ళిన వారికి వాక్యము వెలుగుల్లోనికి ప్రవేశించి వాక్యం అనే నిధిలోనికి మన హృదయ అంతరంగములను విభజించినంత మట్టుకు దూరుచు సజీవ యాగముగా దేవుని వాక్యమనే ఖడ్గము ప్రాణ ఆత్మ శరీరాలను విభజిస్తుంది. చప్పట్లు కొడుతూ. ఎందుకు మోసే గారు ఈ కీర్తన రాసి పాడారంటే, మోసే ప్రవక్తకు తెలుసండి. ఏంటో తెలియడం అంటే రక్తము, మాంసము, ప్రాణము. రక్తమన్నా మాంసమన్నా రెండు కలిసి ఉంటాయి. ప్రాణము ఆత్మ. దేహానికి ప్రాణము రక్తమే. దేవుడికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈ రక్తం, ఈ శరీరము, ఈ ప్రాణము, ప్రాణము అనగా రక్తమే, రక్తం అనగా ప్రాణం. హల్లెలూయా. ఒకటి శరీరము, రెండు ప్రాణము, మూడు దేవుని ఆత్మ. మనలో ఆత్మ ఉంది.